చూడలేదు కదా, అందరూ కూడా బాగా కూర్చొని భజన బాగా విన్నారు. దేనికైనా భజన చూస్తేనే బాగా పాడగలమండి, చేయగలమండి. మా టీము గొప్ప టీం అండి. అందరూ కూడా చాలా బాగా నేర్చుకున్నారు. ఎవరికి గర్వది లేదండి. గురువు మాట విన్నారు కాబట్టి టీంలో తయారైంది. ఎప్పుడు కూడా ప్రతిదానికి గురువు ఉండాలండి. ఈ సమాజంలో గురువు ఉన్న విలువ ఎవరికి ఉండదండి. తల్లిదండ్రుల తర్వాత గురువు ఉంటాడు. మనం ఈ ఆధునిక యుగంలో భజన లాస్ట్ ఉంటుందండి. ఎర్రనామ సంకీర్తన మన లాస్ట్ మిగులుతుంది, ఏమీ ఉండదు. దయచేసి దాన్ని భజన ప్రోత్సహించండి. మీరు భజన నేర్చుకోండి. మనకి వ్యాయామం భజన అండి. మీరు ఎక్కడ అవసరం లేదు, హాస్పిటల్ అవసరం లేదు. ఈ హరినామ సంకీర్తన చేసుకుంటే మనకున్న జబ్బులు పటాపంచలు అవుతాయండి. పరమతం నుంచి మన మతం కాపాడుకోవాలంటే ప్రతి ఒక్క హిందూ బొట్టు పెట్టుకోవాలండి. పిల్లలకి ముందు బొట్టు పెట్టి నేర్పాలి తల్లిదండ్రులు. ఎందుకంటే ఫ్యాషన్ అయిపోయింది. బొట్టు ఉన్న ప్రతి వాడు హిందువు అండి. మీరు ఈ ఉన్న పన్ను వల్ల పిల్లల్ని పంపేస్తారు. మగపిల్లవాడిని ఆడ పెరిగినప్పటి నుంచే హిందూ మతం గురించి నేర్పాలి. స్కూల్లో చెప్పరండి. స్కూల్లో పోటీ పోటీ వచ్చేస్తున్నారు. వాళ్ళకి మార్కులు రావాలి, ర్యాంకులు రావాలి తప్ప మన మతం గురించి పట్టించుకుంటలేదు. దయచేసి తల్లిదండ్రులు ఒక క్షణం దేవుడికి ఇవ్వండి. రోజు ఒక గంట దేవుడికి ఇవ్వండి. ఈ ప్రాణం ఆయన, ఈ జీవితం ఆయన, ఈ మేళ ఆయన, ఈ పితరులు ఆయన, ఆయన ఇవ్వబట్టే ఆయన ఇక్కడ ఉన్నారు. ఎంతో పుణ్యం చేసుకుని మీరు ఈ అపార్ట్మెంట్లో ఉన్నారు. ఇది ఎవరు ఇచ్చారండి? భగవంతుడు ఇచ్చారు. ఆ దేవుడికి మీరు ఒక గంట ఆయన్ని తలుచుకొని ఆయన సేవ చేయండి. ఇదే మనకు ఆరోగ్యం, మనకు ఆయుష్, మన పిల్లలకి, మన పిల్లల తల్లులకి, వాళ్ళ కుటుంబాలకి మనం మంచి అవుతాం. ప్రతి హిందువు కూడా భజన చేయాలి, పాలన చేయాలి, దేవుని కొలుచుకోవాలి. నాకు ఈ చిన్నప్పుడు నేర్చుకున్న ఈ భజన ఇవాళ నాకు పుస్తకాన్ని నిలబెట్టిందండి. నేను పెద్ద పండితుడిని కాదు, పామరుని కాదు. నాకు భజన ప్యాషన్ అండి, భజన పిచ్చి. అంటే ప్రతి ఒక్కరు భజన నేర్పాలి, మన మతాన్ని డెవలప్మెంట్ చేయాలి, వీళ్ళకి తిప్పాలి ఊళ్ళంటే వీళ్ళకి భజన నేర్పించాలి. భజన సంస్కారం, భజన సభ్యత, భజన చాలా అనుకోండి. రామనామం మించి నామం లేదు. ఓం నమో వెంకటేశాయ.